హలో హాయ్, మీరు చూస్తున్న వీడియో అయితే ఆరు ఎకరాలు. ఇది విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్డు, బీటీ రోడ్కు సెకండ్ బిట్ వస్తుంది. ఆ ముందు కనబడుతుంది కదా, ఆ తాడి చెట్టు దగ్గర బీటీ రోడ్ అది. ఆ బీటీ రోడ్ నుంచి లోపలికి ఒక టూ హండ్రెడ్ మీటర్ దూరం రావాలి. ఇందులో సైడ్ ఇట్లా పోవాలండి. సైడ్ అది సైడు ఆ చెట్లు ఉన్నాయి కదా, అదంతా సైడు ల్యాండ్. మొత్తం ఆరు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ ఇది. ఇది మొత్తం ఆరు ఎకరాల సైడ్ అండి. మనకి ఇటు పొలం హద్దు, ఈ పొలం హద్దు పక్కన నుంచి కూడా ఒక రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు వెనకాల ల్యాండ్ వాళ్ళకు కూడా పోతుందండి. మనకు మొత్తం ప్లేన్ ల్యాండ్ వస్తుంది. ఇది మొత్తం ఆరు ఎకరాలు. ఇదంతా ప్లేన్ ల్యాండ్ కనబడుతుంది కదండి. వెనకాల తోట ఉంది, మామిడి తోట దీని వెనకాల. ఇది మొత్తం ప్లేన్ ల్యాండ్ వస్తుంది. ఇది సాగులో అనేది ఏం లేదు, మొత్తం బీడే ఉంది. ఇది జనగాం జిల్లా నుంచి అయితే మనకు పన్నెండు కిలోమీటర్ వస్తుందండి. ఇది మండల్ వచ్చేసి జనగామే వస్తుంది, డిస్టిక్ వచ్చేసి జనగామే వస్తుంది. ఇది రిజిస్ట్రేషన్ కూడా జనగాం ఉంటుంది. ప్లేన్ ల్యాండ్ ఇట్లనే ఉంటుందండి. ఏమైనా తోటకైతే బాగుంటుంది. ప్యూర్ రెడ్ సాయిల్ ఉంది. ముంగట అయితే కొద్దిగా ఇటు ఇటు ముంగట సైడ్ అయితే కొద్దిగా పొడుగు వస్తుంది. వెనకాల వచ్చి అయితే మొత్తం ప్లెయిన్గా ఉంటుంది, స్కేర్ బిట్లా ఉంటుంది వెనకాల. చూడండి ఎంత స్కేర్గా ఉంది చూడండి, స్కేర్ బిట్ ఉందండి అక్కడ వరకు. ఇదంతా ఇట్లా స్కేర్ బిట్ వస్తుంది. మొత్తం ఆరు ఎకరాలు. ఇది హైదరాబాద్ నుంచి అయితే వంద కిలోమీటర్ వస్తుంది, తొంభై నుంచి వంద కిలోమీటర్ వస్తుంది. వరంగల్ హైవే నుంచి అయితే మనకు పదమూడు పద్నాలుగు కిలోమీటర్ వస్తుంది. జనగాం డిస్టిక్ నుంచి అయితే మనకు పన్నెండు కిలోమీటర్ వస్తుంది. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉందండి. రైతు చెప్పే రేట్ అయితే ఇరవై ఏడు లక్షలు చెప్తుండు. కూర్చుంటే ఫైనల్గా ఇరవై ఆరుకి ఇచ్చే అవకాశం ఉంది. ఒక ఎకరానికి ఇరవై ఏడు లక్షలు చెప్తుండు.
ఇట్లా రెడ్ సాయిల్గా అయితే ఉంటుందండి ల్యాండ్, ఫుల్ రెడ్ సాయిల్ ఇది. ల్యాండ్ చూడండి, ఇట్లా రెడ్గా ఉంటుంది.